ఈరోజు మన ఫస్ట్ నైట్, అది గుర్తుందా?
ఇది రేపు సబ్మిట్ చేయాల్సిన ఇంపార్టెంట్ స్క్రిప్ట్ వర్క్.
పెళ్ళైన ఫస్ట్ రోజు నుంచి ఫస్ట్ నైట్ ఎప్పుడా అని అందరూ ఎదురు చూస్తుంటారు. మీరేంటండి వర్క్ చేసుకుంటున్నారు?
ఇది ఫస్ట్ నైటే, లాస్ట్ నైట్ కాదు కదా. ఇలాంటి నైట్స్ ఇంకా చాలానే వస్తాయి.
కొన్ని తీయని జ్ఞాపకాలు లైఫ్లో ఒక్కసారి వస్తాయి. కారణం చెప్పి దానిని దూరం చేయకూడదు.
జ్ఞాపకాలు అనేవి ప్రజెంట్ సిచ్యువేషన్కి దూరంగా వెళ్తాయి. వాటి కోసం నా వర్క్ని సాకుగా చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నాకు కొంచెం వర్క్ ఉంది.
కొత్తగా పెళ్ళైన అమ్మాయి భర్త నుండే అన్నీ కోరుకుంటుంది. ప్రేమ, సంతోషం, సరదా ఏదైనా. కానీ తనకి ఎప్పుడూ ఆఫీస్ వర్క్ తప్ప ఇంకా ఏ ఆలోచన లేదు. ఏమండి, ఈరోజు మనం సినిమాకి వెళ్దామా?
వీకెండ్ వచ్చింది సినిమాకి, సెలవు దొరికిందని షికార్కి నాకు అలవాటు లేదు. నువ్వు కొత్తగా అలవాటు చేయొద్దు.
ఏమండి ప్లీజ్. ఏమండి, ఏంటి అప్పుడే పడుకున్నారు?
నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, అందుకే పడుకున్నా. ఏంటి?
ఏం లేదండి, అదే మీకు తలనొప్పి తగ్గడానికి నన్ను ఏమన్నా ఇవ్వమంటారా?
నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు, అదే తగ్గిపోతుంది.
చలలలా.
మళ్ళీ ఏంటి?
ఏంటండి?
ఇక్కడ ఏం లేదు, పడుకో.
ఛీ! నవ్వులోనూ నేను ఉండాలనుకున్నా, కానీ తన నవ్వుల వెనక వేరెవరో ఉన్నారనిపించింది. తన ఫోన్లో వేరొక అమ్మాయితో క్లోజ్గా ఉన్న ఫోటోలు చూశాక అది నిజం అనిపించింది.
నా పర్మిషన్ లేకుండా ఫోన్ ముట్టద్దు.
అందరూ ఉన్న ఒంటరిగా ఉన్న ఫీలింగ్ ఆ రోజే కలిగింది. అప్పుడే ఇన్స్టాగ్రామ్లో ఒక అన్నోన్ పర్సన్ నుంచి నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఫస్ట్ నేను లైట్గా తీసుకున్నా. కంటిన్యూగా మెసేజ్లు రావడంతో ఓపెన్ చేసి ప్రొఫైల్ చూసా.
పేరు ఇషాన్. తను పంపించిన మెసేజ్లు చదువుతుంటే నాకు తెలియకుండానే చిన్న హ్యాపీనెస్ మొదలైంది. వద్దనుకుంటూనే రిప్లై ఇచ్చాను. ఇచ్చిన ఆ ఒక్క రిప్లై మా మధ్య పరిచయాన్ని పెంచింది. ఒంటరిగా ఉన్న ఫీలింగ్ పోయి ఇషాన్తో చాటింగ్ నాకు టైంపాస్గా మారింది. ఎంతలా అంటే పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకునేలా. హలో, నువ్వేంటి కాల్ చేసావు?
హాయ్. మెసేజ్ చేస్తే మీనింగ్ మాత్రమే తెలుస్తుంది, అదే కాల్ చేస్తే ఫీలింగ్ కూడా తెలుస్తుంది కదా, అందుకే కాల్ చేశా.
ఆహా, నీ ఫోన్ కాల్ మా ఆయన చూస్తే ఇంకోసారి కాల్ చేయడానికి కాదు, మెసేజ్ చేయడం కూడా అవ్వదు.
సరే, మీ ఆయన లేనప్పుడు నువ్వే కాల్ చేయి, ఓకేనా?
సరే చూద్దాం, bye.
Okay, bye.
అపూర్వ, నేను వెళ్ళొస్తాను.